అది ఒక వ్యవస్థకే గొడ్డలు పెట్టు, అటు చోట స్థానిక రాజకీయ నాయకులకు ప్రజలకు మధ్య దూరాన్ని పెంచడమే కాదు, రకరకాలుగా అందరూ అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంట్లో ఎవరున్నారు ఏంటి అని వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ కూడా వాలంటీర్ల చేతికి వెళ్ళిపోతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ అన్నది మంచిది కాదు అంటూ టీడీపీ జనసేన వాదిస్తూ వచ్చాయి. అలాంటిది ఇప్పుడు వాలంటీర్లకు పదివేల జీతం ఇస్తామంటున్నారు. కాకపోతే అటువైపు చూసుకుంటే వైసీపీ కూడా ఏమంటుందంటే తర్వాత ఇది జన్మభూమి కమిటీలుగా రూపాంతరం చెందుతుంది, ఎందుకు ఇప్పుడు కొత్తగా అటు పవన్కి చంద్రబాబుకు ప్రేమ అని అడుగుతున్నారు. మరి దీనికి మీరు సమాధానం చెప్పాల్సిందే అండి.
ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా కొత్త వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు దాని కొంత అందులో కొంత మంచి ఉంటుంది, కొంచెం చెడు ఉంటుంది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కొంత మేలు జరుగు జరిగింది కాబట్టి మేము కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు చాలా మంది వాలంటీర్లు ప్రజల్ని అనేక పత్రికల్లో చూసాం మనం, అనేక టీవీలో కూడా చూడటం జరిగింది. అనేక మంది వాలంటీర్లు ఏ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, కొన్ని చోట్ల ఏ విధంగా మహిళల్ని హెరాస్ చేస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా చూసాం మనం గతంలో. అనేక చోట్ల మీరు కూడా చూసే ఉంటారు, వీక్షకులు కూడా చూసే ఉంటారు. సో ఏంటంటే ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పగలను మేము, టీడీపీకి తెలుగుదేశం పార్టీకి మా నాయకుడు చెప్పింది ఏంటంటే వాలంటీర్లు అందరూ కూడా వైసీపీ కార్యకర్తలు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. వాలంటీర్లు కూడా ఇవాళ చాలా మార్పు వచ్చింది.
ఓకే.
ఇవాళ వాళ్ళు ఒక వాలంటీర్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అందరూ కూడా ఇవాళ డెబ్బై నుంచి ఎనభై శాతం మంది ఇవాళ చాలా మార్పు చెందారు. ఇవాళ మార్పు చెంది వాళ్ళ ఈ ప్రభుత్వం వాళ్ళు ఏ విధంగా దుర్మార్గంగా వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకున్నారో వాళ్ళకి అర్థమైంది. ప్రజలకు సేవ చేయడానికి అయితే వాళ్ళు ముందుకు వచ్చారు, కానీ పార్టీ సేవ చేయడానికి వాళ్ళు వాళ్ళు సిద్ధంగా లేరు. అందుకని వాళ్ళు చాలా మంది వాళ్ళ వాలంటీర్లు టీడీపీ మద్దతు పలుకుతా ఉన్నారు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ కొంత మేలు జరిగింది కాబట్టి ప్రజలకి మేలు చేసే అంశాన్ని దేన్ని కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకోదు, దాన్ని కొనసా కొనసాగిస్తా ఉంది ఏ ప్రభుత్వం వచ్చింది.
ఓకే. ఓకే.
ఉదాహరణకి నందమూరి తారక రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొచ్చారు, తర్వాత వచ్చిన ప్రభుత్వం కొనసాగించినాయి.
అవును.
అదేవిధంగా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎవరు తీసుకురావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకురావచ్చు, ఎవరు తీసుకురావచ్చు, అది మంచిది కాబట్టి కొనసాగిస్తున్నాం, అందులో మంచి వాళ్ళని కొనసాగిస్తామని చెప్పి సొంతగా తెలియజేస్తా ఉన్నాను. దానివల్ల ప్రజలకి కొంత మేలు జరుగుతుంది కాబట్టి వాలంటీర్ వ్యవస్థలో నుండి వైసీపీ కార్యకర్తలు వాళ్ళ ఆటోమేటిక్గా వాళ్ళు చూసారు, వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళు రాజీనామా వెళ్ళిపోతున్నారు. మిగిలినటువంటి ఎవరైతే ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి ముందుకు వచ్చినటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు మాత్రం ఖచ్చితంగా మేము అండగా ఉంటామని తెలియజేస్తాం.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశానికి సంబంధించి జనసేన నాయకులు డాక్టర్ బాబు గారితో మాట్లాడదాం. నమస్తే అండి డాక్టర్ బాబు గారు.
నమస్తే మేడం. ముందుగా మీకు, నా తోటి ప్యానలిస్టులకి, inews వీక్షకులకి శుభ సాయంత్రం.